ఎన్ఎన్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం గోకవరం తమిళనాడు రాష్ట్రం కోయంబత్తూరుకు చెందిన ముత్తు సెల్వాన్ పర్యావరణ పరిరక్షణ ద్వయంగా ప్రపంచ సైకిల్ యాత్ర చేస్తున్నారు యాత్రలో భాగంగా మంగళవారం రాత్రి గోకవరం చేరుకున్నారు ఈ సందర్భంగా ఆయన తంటికొండ రోడ్ లోని జగ్గంపేట భారతీయ జనతా పార్టీ నియోజకవర్గం వద్ద విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావుని ని మర్యాద పూర్వకంగా కలిశారు పర్యావరణ పరిరక్షణ పట్ల ప్రజల్లో చైతన్యం తీసుకోవాలనే దృఢ సంకల్పంతో మత్తు సెల్వాన్ చేస్తున్న ప్రపంచ సైకిల్ పర్యటనకు కంబాల శ్రీనివాసరావు ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప ఇనకోటి బాపన్నదొర వరసాల ప్రసాద్ డాక్టర్ జగన్నాథరావు శర్మ కట్టా కళ్యాణ్ ఉంగరాల మణిరత్నం పద్ద రాజు బుజ్జి పాల్గొన్నారు శ్రీ మహాగణాధిపతి నమ భారత్ మాత కి జై జయ శ్రీరామ్ నేను మీ కంబా శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరీక్షల అంశాన్ని అధ్యక్షుడిగా భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఆయన ముత్తు ఫ్రమ్ తమిళనాడు ఆయన చేస్తున్న మంచి పని ఏంటంటే ఆయన దేశం అంతా కూడా చెట్టు నాటుతూ దాదాపుగా హౌ మెనీ సెవెన్ లాక్స్ ఏడు లక్షల పన్నెండు వేల చెట్టు మొక్కలు నాటాడంట తిరుగుతూ దేశం అంతా తిరుగుతూ ఆయన పదకొండు లక్షలు పది లక్షలు టార్గెట్ పెట్టుకున్నాడు ఆయన సో చాలా మంది ప్రముఖులను కలుస్తూ ఆయన దేశం అంతా తిరుగుతున్నాడు ఒక నోబుల్ కాస్ట్ చేస్తున్నాడు సైక్లింగ్ చేయడం అయితే ఒకటే అయితే పెద్దగా నేను ఆనందపడేది ఏం లేదు కానీ బట్ వాట్ ఈస్ ది డూయింగ్ నోబుల్ కాజ్ ఈస్ యాక్చువల్లీ ఈస్ డూయింగ్ ద ప్లాంటేషన్ దట్ ఈస్ ద నోబుల్ కాజ్ విట్ హెల్ప్స్ టు నేచర్ అండ్ నేషన్ ఆల్సో సో ఎనీహో కంగ్రాచుయేషన్స్ రైట్ ఓకే అండ్ ఇంకోటి ఏంటంటే ఆయనకి సైకిల్ అసమానం డ్యామేజ్ అవుతుంది కొత్త సైకిల్ కొనుక్కుంటాడంట సో పన్నెండు వేల రూపాయలు ఆయనకి సైకిల్ అన్నాడు హారిక దిస్ ఫర్ యువర్ సైకిల్ పన్నెండు వేలు ఆయన సైకిల్ కొనుక్కోవడానికి సైకిల్ ఇవ్వడం జరుగుతుంది సో ఏదైనా ఇలాంటి దృఢ సంకల్పం ఉంటే తప్ప అబ్నార్మల్ మైండ్ సెట్ కానీ అబ్నార్మల్ సంకల్పం ఉంటే తప్ప ఇలాంటి పనులు చేయడానికి మా రాదు ఇది కొంతమంది అలా పుడతారు అది సో నేను ఆయన కంగ్రాచులేషన్ చెప్తున్నాను ఆయన గోల్ నేను రీచ్ అవుతూ తర్వాత మ్యారేజ్ చేసుకుంటాడంట ఇప్పుడు కూడా మ్యారేజ్ చేసుకోలేదు కంగ్రాచులేషన్ సార్ థ్యాంక్ యూ నమస్కారం నా పేరు ముత్తు సెల్వన్ నా తమిళనాడు నుంచి ఆక్సిజన్ పేర్లు ఐదు సంవత్సరాల ప్రపంచ పర్యటన పది లక్ష మొక్కలు ప్లాంటేషన్ కోసం చేస్తున్నాను అండ్ ఇప్పుడు వర మూడు సంవత్సరము సెవెన్ లాక్ ట్వెల్వ్ థౌసండ్ ప్లాంటేషన్ అయింది அண்ட் டுவெண்டி நைன் தௌசண்ட் கிலோமீட்டர்ஸ் கம்ப்ளீட் அந்த அண்ட் பிரயாண ஐந்து சவசர எயிட் கண்ட்ரீஸ் ப்ளஸ் ஃபார்ட்டிஃபோர் தௌசண்ட் கிலோமீட்டர் ட்ராவல் கோசம் வரல்ஸ் லாங்க சைக்குல வரல்டு ரெக்கார்டு அண்ட் ஆ சைக்கு ஹண்ட்ரட் அண்ட் டுவெண்ட்டி டூ கேஜி வெயிட் உங்களுக்கு நூறா இது நார்மல் சைக்குள் கேர் ஆர்க்கு ஏமீது சோ ட்ராவல் ஸ்பான்சர் சப்போர்ட் ஏமீ ஏதோ கோசம் பிரதி ம்ஸ் டென்ட்டு பெட்ஷீட்டு கேஸ் எல்லாம் தான் வெண்ட் இது ஆக்சுவலாக ஒன் அவர் ஃபைவ் கிலோமீட்டர் கெப்பாசிட்ட வெள்தை అండ్ ఇక్కడ నా తమిళనాడు ట్వంటీ వన్ ట్వెల్వ్ టూ థౌసండ్ ట్వంటీ వన్ ట్రావెల్ స్టార్ట్ చేసి తమిళనాడు లడాక్ వియా మధ్యప్రదేశ్ లడాక్ టు జమ్మూ విఆ కార్గిల్ జమ్మూ టు కేరళ వియా రాజస్థాన్ కేరళ టు పాండిచ్చేరి కేరళ పాండిచ్చేరి టు ఇప్పుడు నేపాల్ వెళ్తున్నాను అండ్ ఈ ప్రయాణం వియా నేపాల్ రూట్ అల్లి వి నాగాలాండ్ రూట్ టు వియత్నాం మ్యాన్మార్ బ్యాంకాక్ థాయిలాండ్ బంగ్లాదేశ్ టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ బై ద ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా ట్రావెల్ కంప్లీట్ చేస్తున్నాను అండ్ ఇది మూడు రికార్డు కోసం ప్రతి మండల డ్రామా రూట్లో వెళ్ళంటే పీడిఓదు ఒక సైన్ అంటే తహసీల్దార్దు ఎంపీడిఓదు డిస్ట్రిక్ట్ అంటే డిసిఎస్పీ సైన్ తీసుకుంటే వెళ్తున్నాను సో ఇప్పుడు గోకవారం మళ్ళీ ట్రీ ప్లాంటేషన్ కోసం వచ్చి ఎవిడెన్స్కి ఎంపీడిఓదు సైన్ తీసుకున్న టైమ్ అవరు கம்பாள ஸ்ரீனிவாசர் சார் மீட் டப் நான் அவர் மீட் ఇక్కడ நேஷனல் பார்ட்டி మీట్ சைன் ఎలా ఎక్స్ప్లెయిన్ எல்லாம் எக்ஸ்பெலாம் ಅವರು ಈ ಟೈಪ್ ಅಲ್ಲಿ ಎದೋ ಹೆಲ್ಪ್ ಕಾವೆಲ್ಲ ನಾನು ನಾನು ಆಕ್ಚುಲಾ ಅವರು ಡ್ಯಾಮೇಜ್ಗೆದೋ ಮೆನ್ಷನ್ಸ್ ಇದೆ ಬಟ್ ಅವರು ನಾ ಕೊ ಸೈಕಲ್ ಕೋಸ 12000 ರೂಪೀಸ್ ಹೆಲ್ಪ್ చేసి ಹೆಲ್ಪ್ చేసి ನಾವು ಒಪಿನಿಯನ್ ಅಂಡ್ ಅಕ್ರೆಡಿಷನ್ ಅಕ್ರಡೇಷನ್ ಸೋ ಇದು ಕೊಂ ಅನ್ಎಕ್ಸ್ಪೆಕ್ಟೆಡ್ ಇದೆ ಪ್ಲಸ್ ಇದು ನಾವು 17th ಸೈಕಲ್ ಕೋಸಂ ಸಪೋರ್ಟ್ చేసి ಸಾರು ನೋದು ಧನ್ಯವಾದಗಳು